కన్ను కొట్టుకుంటే ఏం జరుగుతుంది? ఎవరికి ఏ కన్ను అదిరితే మంచిది? హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్నింటికి మనం నమ్ముతుంటాం. వాటిలో కొన్నింటిని శుభశకునాలని, మరికొన్నింటిని అపశకునాలని అంటుంటారు. అలాంటి వాటిల్లో ఒకటి కన్ను అదరడం. అదే పనిగా కన్ను అదిరితే ఇంట్లో ఏదో కీడు జరుగుతుందని కొంతమంది భయపెట్టేస్తుంటే, అలాంటిదేమీ లేదని అదృష్టం కలిగిస్తుందని చెబుతుంటారు. ఇంతకీ కన్ను అదరడం వల్ల లాభమా నష్టమా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి ఒకసారి తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయాల ప్రకారం కుడి కన్ను అదిరితే ఒక అర్థం, ఎడమ కన్ను అదిరితే మరో అర్థం ఉన్నాయి. ఎలా అంటే, ముఖ్యంగా మగవారికి కుడి కన్ను అదిరితే మంచి జరుగుతుందని, అదే ఆడవారికి ఎడమ కన్ను అదిరితే మంచి జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతుంటారు. స్త్రీలకు ఎడమ కన్ను కొట్టుకోవడం అదృష్టాన్ని తెస్తుందని పరిగణిస్తారు. మహిళలకు ఎడమ కన్ను కొట్టుకుంటే ఆమె జీవితం సంతోషంగా ఉంటుందని, ఊహించని అదృష్టం కలిసి వస్తుందని చెప్తుంటారు. అదే స్త్రీలకు కుడి కన్ను కొట్టుకోవడం మంచిది కాదని సూచించబడింది. ఒకవేళ స్త్రీలకు కుడి కన్ను కొట్టుకుంటే అది శుభప్రదం కాదని, దురదృష్టమని చెప్పడం జరుగుతుంది. మహిళలకు కుడి కన్ను కొట్టుకుంటే అనారోగ్య సూచకంగా కూడా చెబుతారు. ఈ శకునం మహిళలకి అష్ట దరిద్రాలను తెచ్చిపెడుతుంది. పురుషుల విషయంలో ఇది వ్యతిరేకంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంది. పురుషులకు కుడికన్ను కొట్టుకుంటే అతని చిరకాల వాంఛ త్వరలో నెరవేరుతుందని, తనకు ఇష్టమైన వారిని కలవడం లేదా ఏదైనా అదృష్టం కలిసి రావడం వంటివి సంభవిస్తాయని చెబుతారు. సంపద వస్తుందని చెప్పడానికి సూచనంగా దీనిని పరిగణిస్తారు. అయితే పురుషులకు ఎడమ కన్ను కొట్టుకుంటే దురదృష్టం రాబోతుందని సూచన అని పేర్కొంటారు. ఎడమ కన్ను కొట్టుకోవడం వల్ల పురుషులు ఊహించని ఇబ్బందులకు గురవుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కన్ను అదరడం విషయంలో భారతీయ సాంప్రదాయాలకు చైనా సాంప్రదాయాలకు పూర్తిగా విరుద్ధంగా ఉంటాయి. వారు మగవారికి ఎడమ కన్ను అదిరితే మంచిదని, ఆడవారికి కుడి కన్ను అదిరితే మంచిదని విశ్వసిస్తారు. అయితే అమెరికా విశ్వాసం ప్రకారం ఎడమ కన్ను అదిరితే ఎవరైనా అపరిచిత వ్యక్తులు, బంధువులు ఇంటికి వస్తారని నమ్ముతారు. అదే కుడి కన్ను అదిరితే ఆ ఇంట్లో త్వరలో శిశువు జన్మిస్తుందని నమ్ముతారు. చైనా నేత్రం శాస్త్రం ప్రకారం ఎడమ కన్ను అదిరితే గొప్ప వ్యక్తి ఇంటికొస్తారని, కుడి కన్ను అదిరితే పార్టీకి ఆహ్వానం లభిస్తుందని భావిస్తారు. అర్ధరాత్రి 1 నుంచి తెల్లవారు 3 గంటల వరకు ఎడమ కన్ను అదిరితే కంగారు పడేదే ఏదో జరుగుతుందని, కుడి కన్ను అదిరితే ఎవరో మీ గురించి ఆలోచిస్తారు. మధ్యాహ్నం 1-3 గంటల మధ్య ఎడమ కన్ను అదిరితే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కుడి కన్ను అయితే మీ కుటుంబంలో స్వల్ప సంతోషం నెలకొంటుంది. అలాగే మధ్యాహ్నం 3 నుంచి 5 గంటల మధ్య ఎడమ కన్ను అదిరితే మీరు త్వరలో కొంత ధనం కోల్పోతారు.
కుడి కన్ను అదిరితే మీరు ప్రేమిస్తున్న వారి గురించి తీవ్రంగా ఆలోచిస్తారు. ఏదైతేనేం కన్ను శాస్త్రం ప్రకారం ఎక్కువసేపు అలా కళ్ళు అదురుతుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక అశుభం కలుగుతుందంట. కానీ సైన్స్ ప్రకారం పోషకాహార లోపం వల్లే కాకుండా నిద్రలేమి, కాలుష్యపూరిత వాతావరణం, కంటి సంబంధిత సమస్యలు ఉన్నా అలా కళ్ళు అదురుతాయట. కనుక ఒకటి కన్నా ఎక్కువ రోజుల పాటు నిరంతరంగా కళ్ళు అలా అదురుతుంటే కంటి వైద్యులను సంప్రదించడం ఉత్తమం.